అసలు లవ్ అయితే రిలేషన్షిప్ లో రోజు రోజుకి అసలు మా వారు కానీ, ఇది మా తమ్ముడు కానీ అసలు అలా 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 పెరిగిపోతుంది.
Very good. I know తల్లి.
చాలా బాగుంది మేడం. ఫస్ట్ టైం నేను మనీ క్లాసెస్ అటెండ్ అవుతున్నాను.
ఓహ్! That's fantastic. చెప్పండి. ఏమైనా
యాక్చువల్లీ రీకీ హీలర్ నేను. బట్ ఎవరు ఇట్లా ఇన్నర్ క్లీనింగ్ ఇది ఎక్కడ కాన్సెప్ట్ అయితే లేదు.
ఓహ్ my God! హ్మ్. ఆ!
చాలా ఫాస్ట్ గా రిజల్ట్స్ వచ్చినాయి.
Oh my God!
North star కి అయితే బాగా కనెక్ట్ అయ్యాను madam.
Excellent. I am sorry, please forgive me. Thank you. I love you Venkateswari garu.
Sorry, thank you, I love you madam.
Love you so much.
ఈ రోజు యాదగిరి వెళ్ళొచ్చినాం మేడం, దర్శనం సూపర్ గా జరిగింది.
Excellent. Excellent. Beautiful. Amazing.
ఎప్పుడు చిరాకు పడే మా హస్బెండ్ ఈ రోజు చిరాకు పడలేదు నన్ను.
అంటే మీ ఇన్నర్ చైల్డ్ హ్యాపీగా ఉంది. That's all, cinema is done. Okay. All the very best. బంగారు తల్లి.
మేడం, వాటర్ సెప్టెంబర్ 16 నా బర్త్డే.
ఆ! చెప్పండి.
నా మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి నాకు.
Look at that.
ఇంకా ముందు ఏం మాట్లాడి మీతో కనెక్ట్ అవుతూనే ఉంటా, తర్వాత మాట్లాడతా.
ఆల్ the very best తల్లి. అన్నీ కూడా మీ విషెస్ అన్నీ కూడా చక్కగా జరుగుతాయి. You receive.
Yes madam, ఈ రోజు అంతా వర్షం పడుతుంది, వాటర్ ఎలిమెంట్ తో నేను క్లీన్ అవుతున్నానేమో అన్నట్టు దర్శనం చేసుకున్నా నేను.
Excellent. Very good. Why not? The mindset is important. ఏదొచ్చినా దాన్ని పాజిటివ్‌గా తీసుకోవడం. ఎక్సలెంట్. బ్యూటిఫుల్. ఇంకా నీకు తిరిగే లేదు తల్లి. All the very best. నీ బర్త్‌డే అద్భుతంగా జరుగుతుంది. 16th నుంచి సూపర్‌గా ఇంకా ఫాస్ట్‌గా అవుతాయి మేనిఫెస్టేషన్స్ కావాల్సినవన్నీ. Okay.
I'm sorry, please forgive me. Thank you. I love you అమ్మా.
Love you so much. భలే బాగున్నారు బుట్టబొమ్మలాగా. చెప్పండి. యెస్, చెప్పండి. చెప్పండి.
చాలా బాగున్నారమ్మా మీరు కూడా లక్ష్మీదేవి లాగా.
Thank you మా. Thank you. Thank you.
Super.
Thank you.
Super.
Thank you.
Classes చాలా బాగున్నాయమ్మా.
Yes. Yes. Yes.
చాలా చాలా బాగున్నాయి. నాకే కొంచెం ప్రాక్టీస్ కి మా అమ్మాయి 7th month pregnant కదా, దాని గురించి కొంచెం అటు ఇటు తిరగడము.
I know. I know. I know.
మొన్న లాస్ట్ సండే సీమంతం చేశారు వాళ్ళ అత్తగారు వాళ్ళు.
Wow!
And just చాలా బాగా జరిగింది.
హ్మ్.
నేను ఎక్కడ ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఏదైనా నేను ప్రతిదీ నేను క్రియేషన్ లో రాసుకుంటాను ఎక్కడికి వెళ్ళినా సరే.
వావ్! హ్మ్.
సేమ్ అలాగే అందరూ చాలా బాగుందని కానీ, అంత ఫంక్షన్ బాగా జరగడం కానీ, అన్ని ఎలా రాసుకుంటే అలా జరిగిపోతుంది.
ఎగ్జాక్ట్‌లీ.
తర్వాత శ్రీమంతానికి వాళ్ళు నార్మల్దే, కానీ నేను యూట్యూబ్ లో ఇలాంటివి తీసుకోవాలని చూశాను.
హ్మ్. ఆ!
తెలియకుండా వాళ్ళు మా అమ్మాయి వాళ్ళ అత్తగారు వాళ్ళు సేమ్ ఇలా అని అనుకున్నాను. 2 days before అదే తీసుకున్నారు.
Look at that.
Same వాళ్ళు శారీస్ పెడతారు కదా, నేను చూసేటప్పుడు పర్పుల్ ఎందుకో నాకు పర్పుల్ కావాలని చూసాను పర్పుల్.
ఆ! రైట్.
వాళ్ళు నాకు తెలియకుండా పర్పులే తీసి పర్పులే ఇచ్చారు.
Look at that. Your inner child is communicating with them.
అసలు
మీరు ఇంప్రెస్ అవ్వగానే వాళ్ళకి వాళ్ళ చెవుల్లోకెళ్ళి పర్పుల్ తీసుకో అని చెప్తుంది. ఇమ్మీడియేట్‌గా షాప్‌కెళ్ళగానే పర్పుల్ తీసుకుంటారు. మీకు అంతే తెలిసిపోతుంది మీకింకా.
అసలు లవ్ అయితే రిలేషన్షిప్ లో రోజు రోజుకి అసలు మా వారు కానీ, ఇది మా తమ్ముడు కానీ అసలు అలా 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 అలా
I very good.
I know తల్లి. శ్రీదేవి, మీ పేరే అంత అద్భుతం. మీరు రోజు డాన్స్ కూడా చేస్తారు మా స్పైడర్ మ్యాన్ గారిలాగా పోటా పోటీగా. Congratulations, love you. అసలు స్పైడర్ మ్యాన్ గారు వదిలేస్తున్నాను.
Thank
Love you, love you, love you, love you. పాపం దాన్ని అలా నుంచోబెట్టాను. శ్రీదేవి గారికి చాలా కంగ్రాచులేషన్స్ చెప్పాలి. She's been following and working so well. ఇంకెవరున్నారు ఇక్కడ? ఒక్క నిమిషం.
రమణమ్మ గారు అన్నారు మ్యామ్ మీరు.
రమణమ్మ గారు. ఓ, దెబ్బలు పడతాయి నాకు నిజంగానే. రమణమ్మ గారు చెప్పారు.
మీరు అన్మ్యూట్ చేసుకోండి.
రమణమ్మ గారు చెప్పేసేయండి బంగారు తల్లి. ఇందాక మీరు మిస్ అయ్యారు కదా, మీరు లేరు కదా, కొంతసేపు కెమెరా ఆఫ్ చేసుకున్నారు కదా మీరు,
I'm sorry, please forgive me. Thank you. I love you madam. ఫోన్ వచ్చింది మేడం, పాప దగ్గర నుంచి ఫోన్ వచ్చింది మా.
అందుకని నేను మిస్ అయ్యాను మిమ్మల్ని, అందుకని మీరు లేరనుకున్నాను, లేకపోతే ఇందాకే అడిగేదాన్ని. యా చెప్పండి, చెప్పండి, చెప్పండి.
ఫస్ట్ నుంచి ఉన్నాను మా నేను.
కాదు కాదు, ఇందాక మిమ్మల్ని హోల్డ్ చేశాను కదా, ఆ తర్వాత మీరు నాకు మళ్ళీ కనిపించలే, అందుకని. యా చెప్పండి.
అవును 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 మా. మీరు క్లాసెస్ ఇంకా నేను చెప్పలేను మా. హోంవర్క్ చేస్తేనే చాక్లెట్ ఇస్తానని చెప్పినారు కదా. ఫస్ట్ నేను 1.5 ఇయర్ నుంచి మీ క్లాసెస్ ఫాలో అవుతున్నాను. తెలుగు హోంవర్క్ ఒకసారి, ఇంగ్లీష్ హోంవర్క్ అట్లే చేస్తూ వచ్చానన్నమాట. ఇప్పుడు మా 4 సబ్జెక్టులు హోంవర్క్ చేసినానని నాకు సాటిస్ఫాక్షన్ ఉంది ఈ క్లాస్ వల్ల.
ఎలా ఉంది కార్? ఎలా ఉంది మరి రమణమ్మ గారు కారులో వెళ్తుంటే అందరూ ఏమంటున్నారు?
సూపర్ ఎక్సలెంట్ మా కారు.
ఎక్సలెంట్.
వాళ్ళు కారు కూడా మా ఏదన్నా మీ లక్కీ నంబర్ చెప్పండి, మేము స్పెషల్ గా అమౌంట్ పే చేయాల్సి వస్తుంది అంటే, నో నాకు అవన్నీ అవసరం లేదు, యూనివర్స్ ఇచ్చేదే నా lucky number.
అక్కర్లా. Oh my God, look at that, this is amazing again. Yeah,
5 వచ్చింది మా నంబరు.
మంచి జరిగింది, అద్భుతం, అద్భుతం, అద్భుతం.
5 వచ్చింది మా. అదే యూనివర్స్ నాకు ఇచ్చింది, I love it అని వదిలేసినాను.
మీరు క్లీన్ చేసుకున్నారు కదా, ఏది ఇస్తే ఇస్తుంది అంటే మంచిదే ఇస్తుంది. మీరు ఎంత క్లీన్ చేసుకున్నా అది మంచిదే ఇస్తుంది. You receive everything ఉంది కదా.
అవును, అంత యూనివర్సే ఇస్తుంది అనేది ఒకటి ఈ క్లాస్ లో నేను బాగా నేర్చుకున్నాను మా.
నేను రిసీవర్గా ఉండడం నేర్చుకోవాలి అంతే.
తరువాత 999 పోర్టల్ చేసాము కదమ్మా.
అంతే.
ఆ రోజు ఒక మెడిటేషన్ చేసాము, ఊంబు డిజైర్ ప్లాంటేషన్ చేసాము కదమ్మా, సీడ్.
Right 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 right.
అప్పుడు ఆ మెడిటేషన్ చేసేటప్పుడు మనము ముద్ర వేసుకొని ఊంబులేకి ఎంటర్ అవ్వండి అని చెప్పారు కదా. అప్పుడు ఎంటర్ అవుతున్నాము, ఊంబులో ఈ వాషింగ్ మిషన్ లో వాటర్ తిరుగుతుంది కదమ్మా.
వావ్! ఆహా!
అలా వాటర్ తిరిగి ష్ అని బయటికి ఫోర్స్ గా వదిలేసినట్టు, కాలువ డౌన్ గా ఉండి కాలువలోంచి బయటికి వెళ్ళిపోయినట్టు ముందంతా ఇమాజినేషన్ చేసుకునేదాన్ని మా.
అమేజింగ్.
ఇప్పుడు నాకు విజువలైజేషన్ వచ్చేసింది మా.
ఇప్పుడు నిజంగా అదే చెప్పేది. ఎనర్జీని ఫీల్ అవుతాం. ఫీల్ అవుతాం, కనిపిస్తుంది. ఎనర్జీ వస్తువైతే ఎలా ఉంటుందో కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. Amazing. Amazing.
Yes మా, అక్కడ ఎంటర్ అయిన తర్వాత ప్లాంట్ సీడ్ నాటడానికి భూమిని తవ్వుదామని వంగితే భూమి ఎంత గోల్డ్ కలర్ లో ఉంది మా.
హ్మ్. Oh! Look at that. Amazing. Amazing. Amazing.
అట్లా చిన్న గుంత తీసి పెట్టేసిన తర్వాత వెంటనే ఒక గోల్డ్ కలర్ లోనే ప్లాంట్ పైకి వచ్చింది మా.
Wow! Amazing Ramanamma garu. Beautiful, beautiful, beautiful. దాన్ని మొత్తం మేనిఫెస్ట్ చేసుకున్నట్టే.
నాకు చాలు మా, చాక్లెట్ నాకు ఇచ్చినారు మా అమ్మ, నాకు చాక్లెట్ ఇచ్చిందని నేను తింటున్నాను మా ఇప్పుడు చాక్లెట్.
అండ్ చేసేసి మీకొచ్చేసింది.
Homework
ఓవర్‌ఫ్లో అయిపోయింది.
done, homework done అనేది నాకు అర్థమైపోయింది మా.
Yeah! Love you so much. Homework is done. Homework is done. అందుకని మీకు అలాంటి కలలొస్తాయి. ఇమాజినేషన్స్ not కల, సారీ. ఇంకెవరిని తీసుకుంటున్నాను రా మనం? లక్ష్మి గారు, మీకు ఏం క్వెషన్ ఉందో అడగండి. ఫాస్ట్‌గా అడిగేసేసేయండి.
మ్యామ్, నేను నెక్స్ట్ ఏ క్లాస్ తీసుకోమంటారు మ్యామ్? పాప హెల్త్ అది అని.
హ్మ్. మీరు ఫాషియానే కంటిన్యూ చేయండి. ఇంకే I mean వూంబే కంటిన్యూ చేయండి. మీకు చాలా ఇస్తాను వూంబ్‌లో.
ఓకే.
వూంబే only, undoubtedly womb.
Okay.
Oh yeah! Okay. All the very best. Okay.
Hello, I'm sorry, please forgive me.
Yes అండి.
Thank you. I love you madam.
Love you so much.
Hyderabad నుంచి మాట్లాడుతున్నా మేడం నేను.
Excellent, beautiful voice. చెప్పండి మీరు. యాహ్!
ఫస్ట్ టైం ఇది యాక్చువల్లీ నాకు యూట్యూబ్ లో యూనివర్స్ కనెక్ట్ చేసింది అనుకుంటున్నాను.
ఎక్సలెంట్, బ్యూటిఫుల్ సుష్మా గారు. యెస్, చెప్పండి. చెప్పండి. చెప్పండి మా. చెప్పండి మా.
చాలా బాగుంది మేడం. ఫస్ట్ టైం నేను మనీ క్లాసెస్ అటెండ్ అవుతున్నాను.
ఓహ్! That's fantastic. చెప్పండి. ఏమైనా?
యాక్చువల్లీ రీకి హీలర్ నేను. బట్ ఎవరు ఇట్లా ఇన్నర్ క్లీనింగ్ ఇది ఎక్కడ కాన్సెప్ట్ అయితే లేదు.
ఓహ్ my God! హ్మ్. ఆ!
చాలా ఫాస్ట్ గా రిజల్ట్స్ వచ్చినాయి.
Oh my God!
North star కి అయితే బాగా కనెక్ట్ అయ్యాను మేడం.
ఎక్సలెంట్. మా వైశాలి, యాహ్! వర్క్ చేసుకుంటుంది. వెరీ గుడ్ తల్లి. నువ్వు అక్కడ ఉండమ్మా. అక్కడ ఉండు. అందరు నువ్వు ఉండగానే అందరు నార్త్ స్టార్ కనెక్ట్ అవుతారు. యెస్. <chuckles>
ట్రీకి మీరు చెప్పారు కదా హగ్ చేసుకోమని, ఫస్ట్ కొంచెం షై ఫీల్ అయ్యాను.
యెస్ తల్లి. యెస్. ఆ!
తర్వాత నాకు ఇంకా ఐడియా వచ్చింది, టెంపుల్ లో ఉంటాయి కదా మేడం మనకి Temple, ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళి ట్రీకి హగ్ చేసేసుకున్నాను.
I know. I know. అక్కడ అక్కడ ఎవరు ఏమనుకోరు.
భూమాతకి మీరు చెప్పారు అవి కూడా ఇచ్చేసాను.
ఆ! ఆ! ఆ!
మాక్సిమం మీరు చెప్పినవన్నీ చేస్తున్నా మేడం. హోపోనోపోనో అయితే రెగ్యులర్ గా చేస్తున్నా.
ఎక్సలెంట్ అండి. ఎక్సలెంట్.
మా ఫాదర్ యాక్చువల్లీ ఇది స్టార్ ప్రకారం ఈ రోజే చనిపోయింది.
ఓకే అండి.
మీ క్లాసెస్ లో జాయిన్ అయినాక నాకు మా అమ్మమ్మ, నానమ్మ, మా డాడీ ముగ్గురు ఒకేసారి కల్లోకి వచ్చారు.
Oh my God! Look at that. They are so happy they got connected.
చాలా అసలు మీ క్లాస్ అటెండ్ అవటం నేను చాలా happy madam.
Thank you so much అండి.
<laughs>
మంచి మీ వాయిస్ అయితే మంచి వైబ్రెంట్‌గా ఉంది. చాలా బాగుంది. And most importantly మనం ఇన్ని రోజులు ఇగ్నోర్ చేసాం కాబట్టి వాళ్ళు రాలే.
Thank you madam.
They are waiting. When you are connect, come and land.
అవును, Real estate కూడా చేస్తున్నా మేడం. కొంచెం పాజిటివ్ రిజల్ట్స్ వచ్చినాయి. మీకు డెఫినెట్లీ రిజల్ట్స్ అయితే నేను షేర్ చేస్తా, హర్షితాకు పెడతా నేను.
షూర్ అండి. All the very best. అయిపోయింది. It's done.
I love you madam, thank you so much.
Thank you. Thank you. Thank you.